వరల్డ్ క్రికెట్లో ఎప్పటికప్పుడు కొత్త రికార్డులు నమోదవుతూనే ఉంటాయి. చాలా అరుదుగా మాత్రమే కొన్ని రికార్డులు మిగిలిపోతుంటాయి. కానీ రికార్డులు అనేవి బ్రేక్ చేయడానికే ఎప్పుడు ఏదైనా జరగొచ్చన్నది స్పోర్ట్స్లో ఎప్పుడు వినిపించే మాట. శాశ్వతం అనుకున్న రికార్డులు కూడా బద్దలవుతుంటాయి. క్రికెట్లో రికార్డుల రారాజు సచిన్ టెండూల్కర్ను సాధించిన ఎన్నో మైలురాళ్లను తర్వాతి తరంలో కోహ్లీ, రోహిత్ వంటి ప్లేయర్స్ బ్రేక్ చేశారు. కానీ టెస్టుల్లో సచిన్ అత్యధిక పరుగుల రికార్డు, సెంచరీల రికార్డు మాత్రం అలానే ఉన్నాయి. సచిన్ తరహాలో 40 ఏళ్ల తర్వాత కూడా ఆడితే తప్ప ఈ రికార్డులు బ్రేక్ అవ్వవని చాలామంది చెబుతుంటారు. కానీ టెండూల్కర్ పేరిట ఉన్న ఈ రికార్డును England star player Joe Root break చేసే ఛాన్స్ ఉంది. సచిన్ 15,921 పరుగులతో ఇప్పటికే రిటైర్డ్ అయినప్పటికీ రూట్ ఇంకా యాక్టివ్గా ఆడుతున్నాడు. పైగా ఇప్పటికే 13,500 టెస్ట్ పరుగులను పూర్తి చేశాడు. ఇంకా 2,400 పరుగులు చేస్తే రూట్ సచిన్ రికార్డును బ్రేక్ చేస్తాడు. సచిన్ 24 ఏళ్లలో 200 టెస్టులు ఆడాడు. అయితే రూట్ 2012 నుంచి ఇప్పటి వరకు 135 టెస్టులు ఆడాడు. 34 ఏళ్ల రూట్ తన ఫిట్నెస్ ఫామ్తో మరో 3 నుంచి 4 ఏళ్లు ఆడితే సచిన్ సెంచరీల రికార్డును అధిగమించే అవకాశం ఉంది. సచిన్ ప్రతి 6.5 ఇన్నింగ్స్లకు ఒక సెంచరీ చేయగా జో రూట్ ప్రతి 7.4 ఇన్నింగ్స్లకు ఒక సెంచరీ సాధించాడు. దీన్ని బట్టి రూట్ కూడా అంతలా ఏమీ వెనుకబడలేదు. అతని మిడిల్ ఆర్డర్ పరిస్థితులను పరిశీలిస్తే ఇది కూడా ఒక అద్భుతమైన ఘనత అని చెప్పొచ్చు. టెస్ట్ ఛాంపియన్షిప్లో సచిన్ ఏ రోజు ఆడలేదు. కానీ రూట్ మాత్రం WTCలో 6,000 పరుగులు చేసిన మొదటి బ్యాటర్గా నిలిచాడు. ఇంగ్లాండ్లో 24 సెంచరీలతో రూట్ స్వదేశంలో అత్యధిక సెంచరీల రికార్డు నమోదు చేశాడు. స్వదేశంలో ఒక బ్యాట్స్మెన్ సాధించిన అత్యధిక సెంచరీలు ఇవే. ఇక సచిన్ టెండూల్కర్ భారత్లో 22 సెంచరీలు చేశాడు. టెండూల్కర్ ఆస్ట్రేలియాపై 11 సెంచరీలు చేయగా రూట్ భారత్పై 13 సెంచరీలు చేశాడు. ఇద్దరు గొప్ప జట్లపై ఆధిపత్యం చూపించారు. అయితే రూట్ ఇంకా బంగ్లాదేశ్, జింబాబ్వే, ఐర్లాండ్లపై కూడా సెంచరీ సాధించలేదు. కానీ సచిన్ తను క్రికెట్ ఆడే టైంలో గొప్ప బౌలర్లను ఎదుర్కొన్నాడు. రూట్ ఆధునిక టెక్నాలజీ, DRS, కఠిన పిచ్లలో ఆడుతున్నాడు. రూట్ తమ ఫామ్ను కొనసాగిస్తే సచిన్ రికార్డులను బద్దలు కొట్టడం అసాధ్యం కాదు.